ఆహా. అట్లా నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద ఓ ప్రాణనాద ప్రాణేశ్వర నల్లబండి పదివేలు నన్నాము నా ప్రాణనాద అయ్యో నాది
తాతను లేపు, తాతను లేపు, తాత మూసుకున్నాడు.
ప్రాణేశ్వర ఎన్నడూ ఏ కాలమోలేక పిలవనం పీనావా ఆ ప్రాణనాద ప్రాణేశ్వర నన్ను పిలసిన పనులే బండి నా ప్రాణనాద. మీ పాదాలకు పదే పదే ప్రాణేశ్వర.
సుఖీభవ, చల్లగా నిన్ను నూరేళ్ల వర్ధులు
మహాభాగ్యం అండి.
బాబా దొరసాని, వెన్నువే కాలంలేకి సభామందరికి వచ్చిన సమయమున ఒక్కసారి ఆట పాటలాడినామని సామెత పడతావా దేవి?
ఆహా, అవునులే, చిలక మొక్క పుట్టింది కదమ్మా. ఏయ్, మరి నేను ఖాళీనే కదా. ప్రణిస్తారా?
దొరసాని,
మరి ఈ సభ కాడికి ఎందుకు పిలిపిస్తారే ప్రణిస్తారా?
ఈ సభామందిరికి వచ్చిన వేళ ఒక్కసారి ఆట పాటలాడలేదేవి.
అలాగేనండి. ఆహా, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే
పరమట సంధ్యారాగం గుడి అడమల కుసుమ పరాగం
కుడియడమల కుసుమ పరాగం, పరమట సంధ్యారాగం, కుడియడమల కుసుమ పరాగం.
వడిలో వడిలో తెలిమోహన రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురా.
పదిలేతే తడలిక
అవునండి.
పదిలేతే తడలిక రంగం బడిలో విరిసిన సుడిగాలిలో సుడిగాలిలో ఎగిరే తరంగం, జీవితమే ఒక నాదతరంగం, జీవితమే ఒక నాదతరంగం. కాంతామణి, ఆట పాటలాడి నా మనసు ఆనందపరిచావు.
ప్రణీశ్వరా, ఏం పొళ్ళు పుట్టినాయిరా అడిగా మధు.
నిన్ను పిలిపించిన వృత్తాంతం అడుగుతున్నావు దేవి.
అవునులే ప్రణీశ్వరా.
కాంతామణి,
ఆ
ప్రణయ జీవులకు దేవి వరాలే కాను కలివియే ప్రియురాల, హాయిగా
మనకెంత స్వేచ్ఛగా.
మనకింకా స్వేచ్ఛగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా స్వేచ్ఛగా,
అవును కదా.
చెలిమి నిండు పాటల విలాసమైన ఆటల, చెలిమి నిండు పాటల విలాసమైన ఆటల, తెలియరాని సుఖములలో నీ వలపు నా వలపు పూలమాలగా, నీ వలపు వలపు పూలమాలగా, నీవు నేను విడివడనే ప్రేమ మాలగా హాయిగా. కలలు నిజము కాగా కలకాలమొకటిగా, కలలు నిజము కాగా కలకాలమొకటిగా, తెలియరాని సుకుమలలో తేలిపోవగా హాయిగా మనకింకా స్వేచ్ఛగా హాయిగా. భామా దొరసాని
అవునులే.
ఆట పాటలు సాలించి నిన్ను సభామంది పిలిపించిన కారణం అడుగుతున్నావు దేవి.
ఆ ఎందుకు పిలిపించారు?
తెలుపుతున్న నాలుగింది బామ్మ దొరసాని.
ఏ ప్రాణేశ్వరా?
భామ వినవే బంగారు కోమాలి భామ దొరసాని, నా భార్య దొరసాని. భామ పరమట రథము ఎద్దల బేరము పోవలసినానే నా భామ దొరసాని. పడవ బేరం పైవస్తాను భామ దొరసాని, నా ససవల నాని. భామ పాలు అన్నాము సత్యభాజనము పైకమగట్టావా నా భామ దొరసాని.
అవునులే.
భామ దొరసాని, నేను దుబాయ్ పట్టణం ఎద్దుల బేరం పోతున్నాను.
అవునులే.
ఎద్దుల బేరం బయలుదేరే వేళ నాకు నెలకు తగువైన సర్దిభోజనం పైకం కట్టి పదివేల రూపాయల లెక్క ఎండి సెలకోలిచిన నేను దుబాయ్ క్షేమాన్ని వస్తాను దేవి.
ఎలా కట్టి ఇచ్చి దుబాయ్ పోతాండావు.
అవును.
మిమ్మల్ని వదిలి ఒక క్షణమైనా ఉండగలనా ప్రాణేశ్వర?
ఏమిటి దొరసాని?
నువ్వు చేసే మునవ పనులన్నీ అట్లే.
కాంతామణి, ఏమి నీ సందేహము?
ఎవరు మీరిద్దరిలో? ఎవరు యాపాపన్నా ఏప్పా ఆ పోలమాన్ నేను ఇట్లున్నాడు.
కాంతామణి, నీ సందేహం ఏమిటి దేవి?
ఆ ప్రాణేశ్వర, మిమ్మల్ని వదిలి నేనేమాత్రం ఉండలేనండి.
ఏమి? విరహము చేత నా విరియగా నగలేవు కథమని మందలు దేసిన మందగమన ఇంత కటిలం వేలనే ఇంద్రుని వలన కాటరో నన్నింక కౌగిలింపు.
కాతారు ప్రాణేశ్వర.
కథమని ఆహా పరమాట దేశము ఎద్దుల బేరము నేనన్నా పోయి వస్తాను దొరసాని నాకు పరమాట పోయి వస్తాను.
మరి
ఆహా ఉత్తర దేశము పోరాల బేరము నేనన్నా పోయి వస్తాను దొరసాని నాకు నేనన్నా పోయి వస్తాను. అమ్మా దక్షిణ దేశము ఎద్దుల బేరము వెయ్యన్నా నేను వస్తాను దొరసాని నాకు నేనన్నా పోయి వస్తాను. బామ కథమని ఇప్పటికైనా సత్యభోజనం పైకి నెట్టి పంపుతావా?
ప్రాణేశ్వర నాదా, మీరు పరమర దేశం ఎద్దల బేరం పోతున్నారా?
అవును.
కాదు ప్రాణేశ్వర, ఇంటికాడ ఏడు చేద్దాలు నిలిచిపోతాను, నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే ఎట్లా?
ఏమిటి దేవి? మన సేద్యాల సక్రమాలంటే మన కుమారుడు ఎంగళరెడ్డికి ఒక దపాటి మాపాటి కుర్రలు తెచ్చిస్తే సేద్యాలు సక్రమణ అంటున్నా.
ఆ అవునులే,
అందుకు తలవు చేయక నేను ఎద్దుల బేరమైన పోయి వస్తాను దర్శాని.
సమాచారం ఏం ప్రాణేశ్వర?
మన చిన్న కుమారుడు వెంగళరెడ్డి సేద్యములు చేయటం లేదు.
అవునులే,
మన సేద్యాలు ఏడవాడ మట్టముగా ఉన్నాయి.
ఆ
మన చిన్న కుమారుడు ఎంగళరెడ్డికి దోపాటి మాపాటి కుర్రలు తెచ్చించిన మన సేద్యాలు సక్రమంగా జరిగిన తెలిపారు.
అవును కదా ప్రాణేశ్వర.
అందులకై నేను తలవు చేయక ఎద్దుల బేరం పోతున్నాను దేవి.
మా వాడు ఫోన్ చేస్తున్నాడు, నాలుగైంది టైం అని చెప్పి.
ఆహా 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 నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద ఓ ప్రాణనాద నాదా నాద పరమట దేశము ఎద్దల బేరము పోదల తినారా నా ప్రాణనాద. నాదా ఏడు మంది కొడుకులైనా మనకే ఉన్నారే నా ప్రాణాలదా. ఆరు మంది కొడుకులకు పెళ్ళి చేసి లగ్నము చేసి
అవును బాబా దొరసాని.
చిన్న కొడుకు వెంకటరెడ్డికి పెళ్ళే కాలేదే, లగ్నము కాలేదే. ప్రాణేశ్వరా, ఇటు పరమటి దేశం పోతున్నారు కనుక ఆరు మందికి ఈ చుట్టుపక్కల గ్రామంలో పెళ్లి చేశాం.
దొరసాని, ఆహా, అవును.
మరి చిన్న కుమారుడు వెంగళరెడ్డికి పెళ్లి చేయలేదు కాబట్టి మరి మనకు మంచి సంబంధం కావాలి కాబట్టి మరి పరమటి దేశంలో ఎద్దుల బేరమైన తర్వాత కానీ ఎద్దుల బేరానికి మునుపు కానీ చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఒక మంచి పాప చూసుకొని తొందరగా ఇంటికి రావాలి.
కాబట్టి ఆహా, సరే, నీ ఆజ్ఞ ప్రకారమే దొరసాని.
ఆ సరే వెళ్ళండి.
ఆ సరే, అలాగనే సర్దిపోయిన కడతావు దొరసాని.
ఆహా, ఏమి
కథామని వెన్నెలలోన వేడి ఏలను, వెడిమిలోన విరహమేలను, ఏ మాయ ఏమో జాబిలి, ఏ మాయ ఏమో జాబిలి.
అవునులే ప్రాణేశ్వరా,
మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, నీ వయలు నీ లయలు హాయి హాయిగా వెలసేనే వెన్నెల. ఆమా దొరసాని, ఇప్పటికైనా నాకు ఈ సర్ది పైకం కట్టి పంపుతావా దొరసాని?
అలాగే వెళ్ళండి ప్రాణేశ్వరా. ఆహా, రెడ్డి మాటలు ఆలకించలే బాబా దొరసాలి సాసువలానా.
పాలగిరి కప్పుడే సారవచ్చులే బామా దొరసాని సాసుమనాగా.